యేసయ్యా స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, నీ శక్తి నాకు కావాలయ్యా. క్షమించండి తండ్రి, క్షమించండి ప్రభువా, క్షమించండి ప్రభువా, నన్ను క్షమించండి. శత్రువుతో పోరాడగల శక్తి నీవు తండ్రి. బలహీనుని ప్రభువా బలపరచు. అడుగుదాం, అడుగుదాం, ప్రభువా శత్రువుతో పోరాడే శక్తినివ్వండి. మానసికంగా ఒకవేళ బాధపడుతున్నావేమో, ఆత్మీయ స్థితిలో ఎదిగింపబడనీయకుండా పోరాటం ఉందేమో ఆత్మలోకంలో నీకు, శరీరపరంగా పోరాటం చేస్తున్నావేమో, శరీరముతో ఆత్మ పోరాటంలో గెలవలేని పరిస్థితుల మధ్యలో ఉంటున్నావేమో. ఈ రాత్రి మనం అడుగుదాం, యేసయ్యా నీ శక్తి నాకు కావాలయ్యా, నీ శక్తి నాకు కావాలా యేసయ్యా. నువ్వు నా దేవుడవు యేసయ్యా, నా కొరకు ప్రాణం పెట్టిన దేవుడవు యేసయ్యా. మీరు ఎలాగైతే పరిశుద్ధత కలిగి ఉన్నారో నేను కూడా అలాగే పరిశుద్ధత కలిగి ఉండాలా ఆశ అయితే ఉంది ప్రభువా. నేను పరిశుద్ధంగా ఉండాలని ఆశ ఉంది ప్రభువా. శక్తి చేత నింపండి, శక్తి చేత నింపండి, బలము చేత నింపండి. రేపు ఆరాధన కొరకు కూడా ప్రార్థన చేద్దాం. ప్రభువా సహాయం ఇచ్చే ప్రభువా. రేపు జరుగుతున్న ఆరాధన మీ చేతికి అప్పచెప్తున్నాను తండ్రి. అందరం కూడా ప్రార్థన చేద్దాం. ఏక మనస్సుతో ఏక స్వరముతో ప్రభువుని అడుగుదాం. ప్రభువా రేపటి దినాన జరగబోతున్న సకల కోటి పరిశుద్ధుల ఆరాధనను ఆశీర్వాదకరంగా జరిగించండి తండ్రి. వచ్చే ప్రతి ఒక్కరిని పరిశుద్ధపరచండి. వచ్చే ప్రతి ఒక్కరిని పరిశుద్ధపరచండి, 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 పవిత్రపరచండి. ప్రాణము, ఆత్మ, దేహాన్ని పరిశుద్ధపరచండి తండ్రి. ఆత్మస్వరూపిగా అదృశ్య దేవునిగా ఉండి ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి ప్రభువా. నీ మాటలు అగ్ని వంటి నీ మాటలు బయలు వెడుతూ ఉండగానే ఒక్కొక్కరి హృదయాలలో క్రియ చేయునుగాక, క్రియ చేయునుగాక. ఆ మాటలు నర నరాలలోనికి, మూలుగులలోనికి, ఎముకలలోనికి, మూలుగులలోనికి ప్రవహింపబడునుగాక. వాళ్ళ హృదయాలు మార్చబడునుగాక. రాతి లాంటి గుండె మాంసపు గుండెగా మార్చబడునుగాక. వాత వేయబడిన మనస్సాక్షి యేసు నామమున కొట్టివేయబడునుగాక. ఆరాధన ఆశీర్వాదకరంగా జరిగించండి అయ్యా. ఆరాధన ఆశీర్వాదకరంగా జరిగించండి అయ్యా.
ఈల వేసి నది ప్రవాహం వలె నడిపించండి ప్రభువా. మీరు ఈల వేస్తే ఎవరు ఆపగలరు నా తండ్రి? అయ్యా, ఈ Sharon Prathana Mandiramలోనికి అనేక మందిని నడిపించండి అయ్యా. వచ్చే ప్రతి ఒక్కరు ఈ సంఘ సహవాసంలో స్థిరపరచబడాలా ప్రభువా. నా దేవుడు ఏం మాట్లాడతాడని ఆశతో ముందుకు రావాలా ప్రభువా. వాళ్ళ జీవితాలు సరి చేసుకోవాలా ప్రభువా. చెబుతున్న నేను, నా కుటుంబము కూడా మా జీవితాలు సరి చేసుకోవాలా ప్రభువా. వింటున్న వారు కూడా జీవితాలు సరిచేయబడాలా ప్రభువా. ఒక మహిమ కలిగిన సంఘముగా ఈ సంఘమును మార్చు ప్రభువా. పరిశుద్ధం కలిగిన సంఘముగా మార్చు ప్రభువా. ఎక్కడ కూడా మాలో పాపము ఏలుబడి చేయకూడదు ప్రభువా. ఎక్కడ కూడా మాలో ఉండకూడదు పాపము తండ్రి. వాటిని మేము జయించే శక్తిని దయచే ప్రభువా. రోమా 16:20 ప్రకారం మా పాదముల కింద చితక త్రొక్కే కృపనివ్వండి ప్రభువా. ఏసయ్యా మమ్మల్ని బలపరచు, ఏసయ్యా మమ్మల్ని బలపరచు. వాతావరణాన్ని మీరు అనుకూలపరచండి, కరెంటుని మీరు స్వాధీనపరచుకోండి, సౌండ్ సిస్టమ్ మీద నీ పరిశుద్ధమైన రక్తాన్ని ప్రోక్షించండి ప్రభువా. అందరము కూడా ఏక మనసుతో, ఏక ఆలోచనలతో, ఏకత్వము కలిగి ఒకే పాత్రలో నీ రక్త మాంసములలో పాలిభాగస్తులయ్యే కృపను దయచేయండి ప్రభువా. ఆత్మ అభిషేకములు ఆరాధనలో మీ ఆత్మాభిషేకము పొందుకునే కృపనివ్వండి. రేపు ఆరాధనలో పాపికి రక్షణ, రోగికి స్వస్థత, విడుదల కలగాల తండ్రి. ఎవరు ఏ బలహీనతల చేత వచ్చినా, ఏ బాధల చేత వచ్చినా, ఏ కష్టాల చేత వచ్చినా, ఏ కన్నీటి మధ్యలో వచ్చినా, ఏ చీకటి ప్రభావాల చేత వచ్చినా, ఏసు నామమున అవన్నీ తొలగిపోవునుగాక. ఏసు నామమున అవన్నీ తొలగిపోవునుగాక. ఏసు నామమున అవన్నీ తొలగిపోవునుగాక. ఈ మందిరమంతా మీ శక్తి ప్రవహింపబడును గాక. మీ శక్తి ప్రవహించును గాక. మీ శక్తి ప్రవహించును గాక తండ్రి. కాంపౌండ్లో అడుగు పెడితే చాలు మీ శక్తి తాకును గాక. మీ శక్తి తాకాల యేసు నామమున తండ్రి. సహాయము చేయండి తండ్రి, సహాయము చేయండి తండ్రి, సహాయము చేయండి. అగ్ని వంటి పరిశుద్ధాత్ముడా, దహించు అగ్నిగా తండ్రి, పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై ఇశ్రాయేలు ప్రజలను నడిపించిన గొప్ప దేవుడవు ప్రభువా. రేపు ఉదయము, రేపు సాయంకాలము పగలు మేఘస్తంభముగా, రేపు సాయంకాలము రాత్రి అగ్నిస్తంభముగా మీరు ఉండమని కోరుకుంటున్నాను ప్రభువా. యేసయ్యా సహాయము చేయండి. మీ షకీనా మేఘాన్ని మందిరం మీద ఉంచండి. ఈ మందిరం అంతా నీ మహిమ చేత కప్పబడాలా. ఈ మందిరం అంతా నీ మహిమ చేత కప్పబడాలా. దురాత్మ ప్రభావాలు ఈ సంఘమును చూస్తేనే పారిపోవాలా యేసునామమున. అలాంటి అగ్ని ఈ గోడల మీద తండ్రి, ఈ మందిరం మీద అగ్ని కప్పబడునుగాక, కప్పబడునుగాక, కప్పబడునుగాక. ఆ శక్తి మేము చూడాలా, అనుభవించాలా తండ్రి. ప్రభావం మేము అనుభవించాలా తండ్రి. Thank you Lord. నీ ప్రభావం ఈ మందిరం అంతా నింపబడాలా తండ్రి.
నమ్మకార్థ స్థితిగతుల మధ్యలో ఉండకూడదు ప్రభా. రోషము కలిగి మేము ఉండాలి ప్రభా. తండ్రి, ఒక శక్తివంతమైన పరిచర్య ఈ ప్రాంతంలో జరుగునట్లు మీరు సహాయం చేయండి. ప్రార్థన చేద్దాం. రేపటి దినాన తన సేవకులను కూడా వాడుకునేటట్టు ప్రార్థన చేద్దాం. ప్రభువా, మీ సేవకులమైన మమ్మల్ని వాడుకోండి, అర్హతనివ్వండి, యోగ్యతనివ్వండి ప్రభా. అతి పరిశుద్ధమైన స్థలములో ఈ మహిమ కలిగిన పరిచర్య నడిపించడానికి నాకు అర్హత లేదు, మాకు అర్హత లేదు తండ్రి. తండ్రి, పీతి వంటి వారము, పంది వంటి వారము, కుక్క వంటి వారము ప్రభా, అల్పులము ప్రభా. మాలో ఏ పవిత్రత లేదు తండ్రి, ఎక్కడ కూడా మాలో పరిశుద్ధత లేదు ప్రభా. దేవదూతలు సైతము చేయలేని ఈ పరిచర్యను మాకు అప్పగించినావు తండ్రి. తండ్రి, మాకు అర్హత నీవు నాయన, అర్హత నీవు నాయన, యోగ్యత నీవు నాయన. అయ్యా, బోధించే వారిగా మేము ఉంటూ తండ్రి పాటించే వారిగా ఉండకుండా బోధిస్తూ పాటించే వారిగా ఉండడానికి సహాయము చేయి ప్రభా. మాలో ఉన్న లోపాలన్నీ సరిచేయి ప్రభా, తీసివేయి ప్రభా. అయ్యా తీసివేయి ప్రభా, తీసివేయి ప్రభా. అయ్యా శక్తిని దయచేయి ప్రభా. ఎంతోమంది తండ్రి బాధల మధ్యలో, సమస్యల మధ్యలో వస్తూ ఉన్నారు ప్రభా. వాళ్ళను ఓదార్చడానికి మీరు మమ్మల్ని శక్తి చేత నింపండి ప్రభా. వాళ్ళను బలపరచడానికి మీరు మాకు శక్తిని దయచేయి ప్రభా. అయ్యా మేము ఏమి చేయలేము ప్రభా, వాళ్ళ బాధలు మేము తీసివేయలేము, వాళ్ళ సమస్యలు మేము తీసివేయలేము ప్రభా. మేము అల్పులము, అయోగ్యులము తండ్రి. కానీ మాలో ఉన్న గొప్ప దేవుడు శక్తిమంతుడు, మేము ఆశ్రయించిన దేవుడు శక్తిమంతుడు. నీలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాడిని కంటే గొప్పవాడు. ఎస్ లార్డ్, నాలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాడిని కంటే గొప్పవాడు. నాలో ఉన్న, మాలో ఉన్న యేసయ్య తండ్రి, మేము ప్రార్థన చేస్తూ ఉండగానే నీ శక్తి, నీ ప్రభావం వాళ్ళని తాకునుగాక. వాళ్ళలో ఉన్న బంధకాలు తొలగిపోవునుగాక, వాళ్ళలో ఉన్న కట్లు తొలగిపోవునుగాక, చేతబడి ప్రభావాలు, చీకటి ప్రభావాలు తొలగిపోవునుగాక, మరణకరమైన పరిస్థితులు కొట్టివేయబడునుగాక, గర్భాలు తెరవబడునుగాక, రోగాలు తొలగిపోవునుగాక, గాయాలు మానిపోవునుగాక, అప్పులనే కాడి తొలగిపోవునుగాక, అనారోగ్యమైన పరిస్థితి తొలగిపోవునుగాక, దరిద్రత కొట్టివేయబడునుగాక, శాపము కొట్టివేయబడునుగాక. మీ సేవకుని పక్షాన మీరు ఉండండి ప్రభు. మమ్మల్ని మీ సిలువ చాటును మరుగుపరచి రేపటి దినానికి కావలసిన మాటలను మీరు మాకు అనుగ్రహించి ఆరాధనంతా క్రమముగా సక్రమముగా మీకు మహిమకరంగా జరగాల ప్రభు. పిల్లలను మీ చేతికి అప్పచెప్తున్నాను, తల్లిదండ్రులను మీ చేతికి అప్పచెప్తున్నాను. జ్ఞానమును దయచేయి, పిల్లలు డిస్టర్బ్ చేయకుండా జ్ఞానమును దయచేయి ప్రభు. మంచి మనసును దయచేయండి, ఓర్పు, సహనము, ఓపికను ప్రతి ఒక్కరికి దయచేయండి. సకాలంలో మందిరానికి రావడానికి కృపనివ్వండి తండ్రి. ప్రారంభములోనే ఇక్కడికి దేవుడు వచ్చి కూర్చుంటాడు అని, ప్రారంభ ప్రార్థనలోనే ఆయన సింహాసనాసీనుడై కూర్చుంటాడని భయముతో భక్తితో పరిగెత్తడానికి కృపనివ్వండి.
ప్రతి ఒక్కరికి పరిగెత్తే పాదములను దయచేయండి. తెల్లవారుజామునే మేలుకొని ప్రార్థన చేసే కృపనివ్వండి ప్రభా. ఆరాధన కొరకు ప్రార్థన చేసే కృపనివ్వండి తండ్రి. యేసయ్యా సహాయము చేయమని కోరుకుంటూ తండ్రి, రేపు ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల నుంచి వస్తున్నారో, ఇటిక్యాల నుంచి వస్తున్నారు తండ్రి, మరి ఆ తండ్రి గోపాల్దిని ఆ ప్రాంతాల నుంచి, గద్వాల నుంచి, పిల్లిగుంట్ల ప్రాంతం నుంచి వస్తుండగా వెళుతుండగా ప్రతి ఒక్కరి రాకపోకలందు తోడుగా ఉండండి ప్రభా. ప్రతి ఒక్కరి ప్రయాణాలలో మీ రక్తాన్ని కప్పుతూ ఉన్నాను ప్రభా. వాళ్ళు ప్రయాణం చేస్తున్న వాహనాల మీద నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం ప్రభా. ప్రతి విధమైన యాక్సిడెంట్ స్పిరిట్, డెత్ స్పిరిట్స్ యేసు నామమున బంధిస్తున్నాను, కాల్చివేస్తున్నాము యేసు నామమున. తండ్రి నీకు మహిమకరంగా పరిచర్య జరిగించండి ప్రభా. వచ్చే ప్రతి ఒక్కరూ ఈ సంఘ పరిచర్య కొరకు కృతజ్ఞత అర్పణలు సంతోషంగా తీసుకొని వచ్చుటకు తండ్రి మీరు కృప చూపండి. సంతోషంగా విత్తువాడు సంతోషంగా పంటను కోస్తాడు అంటున్నావు ప్రభా. అయ్యా మరి సంతోషంగా కృతజ్ఞత అర్పణలు తీసుకొని వచ్చినట్లు కృపనివ్వండి. ఈ మందిరములో రేపటి దినాన తినే ఆహారములో, తాగే నీటిలో మీ శక్తిని విడుదల చేయండి. మీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం తండ్రి. నీళ్లు తాగిన ఆహారము తిన్న ఒక గొప్ప శక్తి వాళ్ళలోనికి ప్రవహింపబడును గాక. అద్భుతాలు జరగాల ప్రభా. శబాలా తురాల కథ ప్రతి రోగము తొలగిపోవాల యేసునామము. బయటికి కనపడకుండా లోపల ఉన్న ప్రతి శరీరములో లోపల కనపడని పరిస్థితిలో ఉన్న రోగాలు, పుండ్లు కాలిపోవాల యేసునామం. గడ్డలు కాలిపోవాల యేసునామమున. హృదయములో గూడు కట్టుకుంటున్న ప్రతి పాపము తొలగిపోవాల యేసునామమున. శక్తినివ్వండి ప్రభా, శక్తినివ్వండి ప్రభా, శక్తి. అయ్యా ఈ పరిచర్యను ఆశీర్వాదకరంగా మార్చేది మీరే. మీరు తప్ప ఇక ఎవ్వరు కూడా ఈ పరిచర్యను మేము ఏమి చేయలేము ప్రభా. మీ చేతికి అప్పచెప్తున్నాం ప్రభా. మీరే సహాయము చేయమని కోరుకుంటూ ఏక మనసును, ఏక ఆలోచనలను, ఏక తలంపులను, ఏక హృదయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని కోరుకుంటూ యేసయ్య నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ప్రభు మన ప్రార్థనలు ఆలకించినందుకై రెండు చేతులెత్తి స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపినికే స్తోత్రం అయ్యా. వాక్యం కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. కొద్దిసేపు మీ మాటలు వినాలని మేము ఆశపడుతుండగా ఈ మాటల ద్వారా మేము సరిచేయబడినట్లు మీరు మాకు సహాయము చేయమని కోరుకుంటున్నాను. నా నోటిని మీ బూరగా వాడుకోండి నా తండ్రి. అయ్యా వచ్చిన ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. నన్ను మీ సిలువ చాటున మరుగుపరచండి. పరిశుద్ధాత్ముడా, ఈ రాత్రి మీ సహాయం అడుగుతున్నాను, మీరు నాకు సహాయము చేయమని కోరుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దయచేసి అందరం కూర్చుందాం.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా చెప్దామంటే ఒక 7 సార్లు హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సాయంకాల సమయమందు ఈ పరిశుద్ధాత్మ కనిపెట్టు కూడికకు వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందన. అందరికీ వందన. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మీ ఆశను దేవుడు నెరవేర్చి పరిశుద్ధాత్మ అభిషేకము చేత నా దేవుడు మనందరినీ కూడా నింపును గాక. మీ నోటిలో ఆత్మ భాషల చేత నింపబడును గాక. మీ నోరు బాగుగా నిండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ఒక చిన్న మాట మనం చదువుకుందాం. యెషయా పుస్తకము 28వ అధ్యాయం 22వ వచనం. 28, 22.
మీ బంధకములు మరి బిగించబడకుండునట్లు
మీ బంధకాలలో, మీరు ఏ బంధకాలలో అయితే ఉన్నారో ఆ బంధకాలలో మరీ బిగింపబడకుండానట్లు
పరిహాసకులై ఉండకుడి, పరిహాసకులై ఉండకుడి,
ఏముండకుండంట? పరిహాసకులై యుండకుడి.
ఉండకుడి.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దానికన్నా ముందు వాక్యాన్ని మనం గమనిస్తే, మీరు ఏ బంధకాలలో ఉన్నారో అది మీకు తెలుసు, ప్రభుకు తెలుసు, నాకు తెలియదు. ఇప్పుడు నేనే బంధకాలలో ఉన్నానో నాకు తెలుసు, మీకు తెలియదు, ప్రభుకు తెలుసు. ఉదాహరణకు మానసికమైన బంధకం, ఏమి జరుగుతుందో తెలియదు, అక్కడ ఏమీ లేకుండా. కానీ కొంతమంది చూస్తుంటారు, అక్కడ ఏమో ఉంది, అక్కడ ఏమో ఉంది, అక్కడ ఏమో ఉంది. ఇది ఒక మానసికమైన బంధకం. కొంతమంది ఏం చేస్తుంటారు, ఒక పని చేయడానికి పోయేటప్పుడు ఆ పని జరుగుతుందా జరగదా, జరుగుతుందా జరగదా, జరగదేమో, పెట్టిన డబ్బులు వస్తాయా రావో, రావేమో, వెళ్తున్న పనికి జరుగుతుందా జరగదో, జరగదేమో, మధ్యలో పోతూ ఉంటేనే ఇట్లా లారొచ్చి గుద్దుతుందేమో. ఈ బంధకాలు, కొంతమంది పాపమనే బంధకాలు, కొంతమంది శాపమనే బంధకాలు, పితరుల నుండి వస్తూ ఉన్న శాపమనే బంధకాలలో ఉంటూ ఉంటారు కొంతమంది. అయితే మీ బంధకాలలో మరీ బిగింపబడకుండానట్లు, మరీ బిగింపబడకుండానట్లు అని అంటే మామూలుగా బిగించేది వేరే, గట్టిగా బిగించేది వేరే. కొన్ని ముళ్ళు ఉంటాయి. మామూలు ముడి ఒకటి ఉంటుంది, పీట ముడి ఒకటి ఉంటుంది, ఇంకో ముడి ఏముంటుంది, ఏమా కురుసుముడే, దూసుముడే, ఇంకా దాన్ని ఏమో అంటారు కొంచెం, అన్ని ముడిలు ఉంటాయి. అంటే కొన్ని ముడిలు వేస్తే ఎంత విప్పుకున్నా విప్పుకోనికి రాదు. ఆ ముళ్ళు వేస్తే విప్పుకోనికి రాదు. కొన్ని కొన్ని ముళ్ళు వేస్తే విప్పుకోనికి వస్తుంది. అయితే ప్రభు అంటున్నాడు ఈరోజు, పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, ఈ ఆత్మకూడికకు వచ్చిన మీరు బంధకాలలో ఉన్నారు. అయితే అవి బిగింపబడి ఉన్నాయి, మిమ్మల్ని బిగించినాయి, అవి బిగించినాయి, బంధకాలు బిగించినాయి. అయితే అవి మరీ గట్టిగా బిగింపబడకుండా మీరు పరిహాసకులై ఉండకుడి. ఈరోజు పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనం సరి చేసుకోవాల్సింది, చెప్తున్న నేనైనా వింటున్న మీరైనా సరి చేసుకోవాల్సిన మాట ఏంది అని అంటే పరిహాసం. ఏంది పరిహాసం? పరిహాసం అంటే అర్థం ఏంది అని మనం గమనిస్తే అపహాస్యం, వెటకారం, తర్వాత వేలాకోలం, తర్వాత ఎగతాళి చేయడం, తర్వాత వెక్కిరించడం, వెకిలినవ్వు అని వెకిలినవ్వు, పరిహాసం. నీవా వాడంటే చూడరా చేసేది, ఏయో పెద్ద గొప్ప భక్తి పనుల యొక్క భక్తిలాంగలాగా వస్తున్నాడు అని పరిహాసం చేయడం. ఈ పరిహాసము చెయ్యొద్దు. ఏదట ఈ పరిహాసము ఒకవేళ నీలో నాలో ఉంటే సహజంగా మానవులలో ఉండే లక్షణం పరిహాసం. ఎదుటివాడు ఏదైనా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నా, ఎదుటివాడు ఏదైనా నిష్ట కలిగి ఆత్మను పొందుకోవాలా, నేను నిష్ట కలిగి ఉండాలా, దేవుని సన్నిధానంలో దేవుని దర్శనం చూడాలా అని ఉండాలనుకుంటూ ఉంటే చాలామంది ఏం చేస్తారు తెలుసా? పరిహాసం చేస్తారు. ఓ పెద్ద వచ్చినా లే వీడుగానే భక్తుడు. ఒకప్పుడు ఎట్టుండి చూసుకుంటే నీవు అద్దంలో చూసుకో, ఒకప్పుడు గురించి ఇచ్చిపెట్టి ఇప్పుడు నేను పవిత్రంగా మార్చబడినా, ఇప్పుడు నవీన పరిస్థితి, నాది నూతన సృష్టి, నాలో యేసుప్రభు ఉన్నాడు అంటే, ఓ నీలోనే ఉన్నాడా యేసుప్రభు, నీలోనే ఉన్నాడా యేసుప్రభు అని పరిహాసం చేసేటోళ్ళు, అని పరిహాసం చేసేటోళ్ళు. ఈ పరిహాసం చెయ్యొద్దు. భక్తిగా మందిరానికి వస్తూ ఉంటే ఆ పోతున్న వాళ్ళే భక్తిగా మందిరానికి వంట చేయకుండా ఇంట్లో పనులన్నీ ఇడిచిపెట్టి ఈ పరిహాసం చేయొద్దు. వెకిలి నవ్వులు నవ్వొద్దు. ముందు పోతుంటుంది, వెనకాల వెటకారంగా మాట్లాడుతుంటారు. ఒక ఇద్దరు ముగ్గురు కూర్చున్నారంటే ఇంకా చాలు, పక్కన వాళ్ళ గురించి వెటకారంగా వాడు అట్టంటనే, వీడు ఇట్టంటనే, వాడు అట్టంటారా, వీడు ఇట్టంటారా అంటే వెకిలి నవ్వులు, వెకిలి నవ్వులు, వెకిలి నవ్వులు, వెటకారం, వెటకారపు మాటలు. మొన్న ఒక వ్యక్తి వచ్చింది, ఒక వ్యక్తి కంజర కొట్టుకుంటా పాటలు పాడుకుంటా అని నా పక్క నిలబడి నన్నే వెటకారంగా మాట్లాడంటే అనిపించింది నాకు. వాయబ్బా ఇతనేంద్ర నా గురించి మాట్లాడుతున్నాడు అనిపించింది. కంజర కొట్టకూడదా, వెటకారం. సాక్ష్యాలు చెప్తున్నానంటే మూకం అదేంది ముసుగేసుకొని పొంగేసుకొని ఏడ్చుకుంటా సాక్ష్యాలు చెప్తుంటారు, వెటకారం చేస్తున్నారు. ఈ వెటకారాలు చేయొద్దు. స్పష్టంగా ఉంది. ఏమనుంది తెలుసా? ఏమో నవ్వుతున్నావు తగ్గుతున్నావు.
ఏమన్నది తెలుసా? మీరు బంధకాలలో ఉన్నారు, మీరు బంధింపబడి ఉన్నారు, పాపం అనే బంధకాలలో ఉన్నారు. ఆ బంధకాలను విడిపింపబడలేని పరిస్థితుల మధ్యలో ఉన్నారు. ఆ బంధకాల నుంచి విడుదల పొందుకోలేని పరిస్థితుల మధ్యలో ఉన్నారు. ఆ బంధకాలన్నీ బంధింపబడి ఉన్నాయి. అయితే అవి మామూలుగా బంధింపబడి ఉన్నాయి. ఆ బంధకాలు ప్రార్థన చేసుకుంటే తొలగిపోతాయి. ఆ బంధకాలు ప్రార్థన చేసుకుంటే విడిపింపబడతాయి. అయితే మీరేం చేయాలి తెలుసా? ఆ బంధకాలు మరీ బిగపట్టుకొని ఉండకుండా మీరు పరిహాసకులుగా ఉండొద్దు. ఆ పరిహాసం అనే ఆ పాపము, ఆ పరిహాసం అనే దుష్టుని నుంచి వచ్చే లక్షణం తీసేసుకో, తీసేసుకో. ఎవరి గురించి పరిహాసంగా వెటకారంగా మాట్లాడొద్దండి. ఎవరి గురించి వెకిలి వెకిలి మాటలు మాట్లాడొద్దండి. అవునంటే అవును, కాదంటే కాదు. ఒకవేళ మీరు పరిహాసకులుగానే ఉండాలనుకుంటే మీకు ఏం కలుగుతుంది అని అంటే ఒక చిన్న మాట చదువుదాం. అదే యెషయా పుస్తకము 29వ అధ్యాయం 20వ వచనం.
బలాత్కారులు లేమితో ఉందురు, పరిహాసకులు నశించెదరు.
పరిహాసకులు ఏం చేస్తారంట? మళ్ళీ చదవండి అది. పరిహాసకులు నశించిపోతారు, నశించిపోతారు.
నశించెదరు. నశించెదరు.
ఒక ముగ్గురు నలుగురు కూర్చున్నారు అనుకోండి, ఈ ముగ్గురు సంతోషం కొరకు ఒకడిని మధ్యలో నిలబెట్టి వాడిని గేలి చేయడం, వీడిట్టరా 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 అని గేలి చేయడం, వాడిని గేలి చేస్తుంటే ఈ ముగ్గురు సంతోషించడం, ఇది పరిహాసం. అయితే ఈ పరిహాసకులు ఏమైపోతారంట తెలుసా? నశించిపోతారంట, నిలబడరు వాళ్ళు. ఏమైపోతారు? నశించిపోతారు, నిలబడరు. పరిశుద్ధాత్మ అభిషేక కూడికకు వచ్చిన నీవు నేను, పరిశుద్ధాత్ముడు నీ మీద నా మీద బలముగా దిగి రావాలి అని అంటే ఈ పరిహాసం అనేది నీలో ఉండకూడదు. ఈ పరిహాసం ఎవడు తీసుకొచ్చినాడు? ఇది దుష్టుడు తీసుకొచ్చినాడు. ఇది దుష్టుడి నుంచి వచ్చేది. కాబట్టి మనం పరిహాసకులుగా మార్చబడకూడదు. ఒకవేళ ఆ లక్షణం ఉన్నా ప్రభువా నన్ను క్షమించు, ఈ లక్షణాన్ని తీసివేయి. ఒక ఆత్మాభిషేకము పొందుకున్న ఒక దైవజనుడు, ఒక న్యాయాధిపతి ఉన్నాడంట. పరిశుద్ధాత్మాభిషేకం పొందుకొని ఆ వ్యక్తి కనపడితే చాలు ఫిలిష్తీయులు ఊరు ఊరు ప్రాంతం.